హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. సెక్యూరిటీ జెండే, నీకు నా మీద డౌట్ వస్తుందని నాకు ఎప్పుడో అర్థమైంది. అందుకే నీ నుంచి వీళ్ళను దూరం చేస్తే నా పని సాఫీగా సాగిపోతుంది. నిన్ను ఎక్కడికైనా పంపిస్తే ఈ అక్కి అభయ్లు నా మాట వింటారు. అప్పుడు అక్కిని మార్చుకొని మాయ మాటలతో నమ్మించి పెళ్లి చేసుకుంటాను. ఇక కంపెనీ బాధ్యతలన్నీ నాకు అభయ్కి వర్తిస్తాయి కదా. అప్పుడు నేను వాటిని నాశనం చేస్తాను. ఈ ఇంట్లో ఎవరిని వదిలిపెట్టను. అంటే నువ్వు పోయిన కాడ ప్రశాంతంగా సాఫీగా ఉంటావనుకుంటున్నావా? అక్కడికి వెళ్ళాక నిన్ను లేకుండా చేసేస్తాను. ఫస్ట్ నేను టార్గెట్ చేయాల్సింది ఈ అక్కీని. ఇక నా ప్లాన్లో నేను ఉండాలి. ఇది ఇలా ఉండగా గౌరీ ఏమో శంకర్ వేరే రూమ్కి వెళ్తున్నాడని తెలిసి చాలా బాధపడుతూ ఉండిపోతుంది. ఇక వెంటనే గౌరీ శంకర్కి ఓనర్ చేసే సంగతి మొత్తం చెప్పగానే ఓనర్ని పిలిచి గట్టిగా వాదించడంతో ఇక ఓనర్ కోపంతో, నువ్వు ఈ రూమ్లో ఉండాల్సిన అవసరం లేదు, వేరే కాడ ఉండు. అయ్యో శంకర్, నేను పంపించను శంకర్, 10 రోజుల తర్వాత నువ్వే రా, ఎందుకంటే రిపేరింగ్ ఉంది కదా. అంత కావాలంటే ఈ గౌరీ రూమ్లో ఉండు, నీకు నమ్మకం లేకపోతే. మరి గౌరీ, నీకు నా మీద నమ్మకం ఉంటే ఈ 10 రోజులు ఇక్కడ ఉండనీయచ్చు కదా. నో, నేను అస్సలకే ఒప్పుకోను. ఎందుకు గౌరీ? ఓహో, అప్పుడు జరిగిన విషయం నేను ఎవరికైనా చెప్తానా? నువ్వు భయపడుతున్నావా? అదేం లేదు, నాకు కోపం తెప్పించకు. సరే ఉండు, ఒక్క 10 రోజులు మాత్రమే, అంతకు మించి నేను ఎక్కువగా ఉంచుకోను.